హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బోనాల పండుగ అప్పుడు వీడియో ఇది. గెట్ రెడీ ఇది వీటి మీద చేసినప్పుడు చిన్న షార్ట్ తీశాను, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది. నేను పెళ్లి చీర ఇది ఎప్పుడో కానీ కట్టుకోలే, మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయింది. ఇప్పుడు కట్టుకుంటే కొత్త లుక్ మాత్రం మామూలుగా లేదు. నేను ఈ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. దానికి ఏం పడుతుందంటే, ఒకప్పుడు కైన్ మాస్టర్లో చేస్తా ఉన్నా కాబట్టి దానికి క్లైమ్ లేదు. ఇప్పుడు యూకట్లో చేస్తుంటే మాత్రం క్లైమ్ పడుతుంది. ఇప్పుడు మనం క్లైమ్ పడితే ఈ వీడియో పెట్టి కూడా వేస్టే అని మళ్ళీ దాన్ని డిలీట్ చేసేసాను. మీరు చూసారో లేదో, అందుకే ఉన్నంతలో మళ్ళీ ఎడిట్ చేసి పోస్ట్ చేద్దామని ఇవాళ చేస్తున్నాను. రోజు వారం రోజులు అయిపోతుంది దగ్గర దగ్గర పోస్ట్ చేద్దాం అనుకుంటా, కానీ పిల్లలు మధ్యాహ్నం స్కూల్ కదా, స్కూల్కి వెళ్ళినట్టే లేదు. ఏ పొద్దున్నే హడావిడిగా లేచి చేసేస్తే మళ్ళీ ఇంట్లో పని చేసుకునేసరికి పిల్లలు వచ్చేస్తుండ్రు. ఇంకా పిల్లలు ఉంటే ఇంక ఎడిటింగ్ యాడ్ అవుతుంది. అందుకే రోజు రోజుకి ఈ వీడియో లేట్ అవుతుందనే ఉద్దేశంతో అరే ఎలాగైనా ఈరోజు వీడియో తీయాలి, నెక్స్ట్ ఉగాది వీడియో వస్తుంది ఉద్దేశంతో వీడియో స్టార్ట్ చేసిన. అసలు ముద్ద ముద్దల పండగ బోనాల పండగ అంటే చాలా బాగా జరుగుతుంది కదా. మా సైడ్ ముద్దల పండగ జరుగుతుంది, కోలదేవర జరుగుతుంది. ఇంకా అమ్మవారిని స్థాపించిన రోజు మూడు రోజులు మూడు పండగలు బాగానే జరుగుతాయిలే. నేను క్లైమ్ పెడతాను, అంటే తక్కువ సౌండ్ పెడతాను. వీడియోస్ ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ మాత్రం గట్టిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి ఉగాది పండుగ రోజు లైవ్ చేస్తాను, అందరూ అక్కడ మీట్ అవుదాం. బాయ్. నేను వీడియోస్ చాలా ఎందుకు పెట్టట్లేదంటే షార్ట్లు పెడతాన్నా మెయిన్గా. ఈడ ఏంటంటే అమ్మా ఈ వీడియో అనగానే నాకు నిద్ర వస్తుంది, ఎందుకో ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూ అయిందిలే. ఏంటంటే షార్ట్ వీడియోస్ పెట్టి ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మంచి మంచిగా వీడియోస్ పోస్ట్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ మధ్య చిన్న చిన్న షార్ట్లు తీస్తున్నాను. ఇప్పటికీ మన మన ఛానల్లో పద్దెనిమిది వేలు ఉన్నారు. మనం ఇంకా మంచిగా సక్సెస్ అవ్వాలంటే ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై, డెబ్బై, ఎనభై, లక్ష లక్ష మంది సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసింది జోరుగా అంటే ఫుల్గా ఎంజాయ్ చేద్దాము. అంతవరకు వెయిట్ చేయండి. నేను ఫుల్గా అసలు ఇంట్లో పని కూడా వదిలిపెట్టి ఫోకస్ చేసి యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. కానీ ఎందుకో ఎక్కడో సక్సెస్ అవ్వలేదు. అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది, ఊరికే టైం వేస్ట్ పనులు అని అందరికాడ అనిపించుకోవాలని ఒకసారి అనిపించిన, అరే ఒకసారి ఇలా చూసినప్పుడు ఎక్కడో ఉన్నారనుకోండి, అంటే ప్రజెంట్ బోనాల పండుగ ఇది జరుగుతుంది అనుకోండి, ఇక్కడ మిస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోలు చూసినారనుకో వాళ్ళ మొహంలో ఒక చిన్న చిరునవ్వు వస్తుంది చూడు, అజ్జాలు అనిపిస్తుంది నాకు. అందుకనే వీడియోలు ఎలాగైనా ఆపకుండా తీయాలనే ఉద్దేశంతో కంటిన్యూగా కంటిన్యూ చేస్తాను. ఇంకా ఏంటంటే మా ఊర్లో చిన్నపిల్లలు చాలా మంది ఉండరు, భలే ఆనందంగా అనిపిస్తుంది. మా పిల్లలు అయితే భలే ఆడుకుంటారు. చాలా డేస్ తర్వాత వినాం కదా, మాకు మేమే కొత్తగా, మాకు మేమే హ్యాపీగా ఉన్నామనిపించింది. ఎందుకో కానీ ఎక్కడ లేని ఆనందం వస్తుంది. మా అమ్మవారి గుడి, ఈ అమ్మవారి గుడి ఆల్మోస్ట్ డిఫరెన్స్గా ఏంటంటే, ఇది లిల్లీ చిన్న బిడ్డప్పుడు కట్టినారు. ఎంత బాగా సింపుల్గా అమ్మవారు చాలా కిందకి చాలా చాలా బాగుంటుంది. అందరూ బోనాల పండుగ సాయంత్రమే చేస్తారులే, మా సైడు నైట్లలో చేస్తారు. సరే కానీ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళందరూ ఉద్దేశం ఏం తెలుసా, మాకు వీడియో తీయద్దు మాకు వీడియో తీయద్దు అని అవలే నా కొడుకులు కావాలనే తీపించుకుంటారు మళ్ళా. ఏమి చిత్రం పిల్లల్లో ఏమో కదా. మేము ముద్దల పండుగ అయిపోయినాక ముక్కలు చేసుకొని హ్యాపీగా తినేసి గరుగుపల్లి తిన్నాలకు పోయినాము. కరెక్ట్ తిన్నాలకు పోయే టైంకి నా కూతురు లేచింది. అంటే ఏం సౌండ్ వచ్చిందో ఏమో కానీ అది కాక తెల్లారిపోతుంది కదా, నాలుగు పోయినాంలే. కరెక్ట్గా లేచి కూర్చునింది కదా. ఎన్ని చెప్పినా వినదు, ఏం కొనుక్కొస్తానన్నా వినదు, ఎంతగా మారం చేస్తుంది, ఎంతగా ఏడుస్తుందని మొత్తానికి భయపెట్టి మా నాన్న కాడ కూర్చోబెట్టి మా నాన్న సెల్లు ఇప్పించి కొంచెం మాటలు చెప్పించి బాయ్ బాయ్ చెప్పి మొత్తానికి జాతర పోయినాము. జాతర అయితే చాలా చాలా బాగా జరిగింది. ఎప్పుడైనా సరే ఈ ముద్దల పండుగ రోజే ఆ గరుగుబలు తినాలంటుంది. తిరునాళ్ళలో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసినాము. అంటే ఎక్కడెక్కడో వస్తారు కాబట్టి వాళ్ళని ఎక్కడో చూసినట్టు ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళని పలకరించినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో తిరునాళ్ళకి వెళ్ళడం. తిరునాళ్ళకు పిల్లలు పిలుచుకోవడానికి నాకేం బరువు లేదు, కానీ మైకుల సౌండ్ చూసినారనుకో, డప్పుల సౌండ్, my మైకుల సౌండు, ఇంకా పిల్లలు మామూలుగా ఏడవరు, పటాకులు అన్నీ పెడతారు కదా, ఆ సౌండ్కే పిలిచి పిలిచకపోకూడదు అనిపిస్తుంది తప్ప నాకు వేరే ఉద్దేశం అస్సలు కాదు. పసుపు అయితే ఈసారి మామూలుగా పూసుకోలేదు, నా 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 చీర అయితే అసలు పాడైపోయింది. ముందుసారి ఒక చీర, ఈసారి ఒక చీర, మొత్తం ఇది. అయినా పసుపు ఏం కాదు, మీరు అనుకున్నట్టు ఉతికేస్తే పోతుంది చీరలకు మాత్రం. వైట్ టీ షర్ట్లకి, వైట్ బనీన్లకు, వైట్ షర్ట్లకి అయితే ఆలోచించాలి, కానీ ఇలాంటి కలర్ అయితే ఏమీ కాదులేండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ పూసుకుంటే తప్పేమీ లేదు. నేనైతే మామూలుగా వీల, నాకైతే మామూలుగా వీలేదు అందరూ. ఏంటంటే మా ఊర్లో ఇలా పసుపు పూయడం కారణం ఏంటంటే ఇటు సగం అటు సగం ఉండరు, అంటే వరుస అయ్యే వాళ్ళు సగము కాని వాళ్ళు సగము ఉండరు. అట్టుంటే కరెక్ట్ ఈక్వేషన్ ఉండింది అనుకో సరదాగా ఉంటుంది. కానీ మా అత్తోళ్ళ ఊర్లో అలా కాదు పాపం, మా మా ఆయన వాళ్ళకి వరుస అయ్యే వాళ్ళు ఎవరూ లేరు, ఒకరిద్దరు తప్ప. అందుకని అంత హడావిడి అనిపించదు. ఇటు సగం అటు సగం ఉన్నారనుకోండి బొమ్మ బొలుసు అయిపోద్ది, చాలా హడావిడిగా ఉంటుంది. ఇది ఇది ఎదురు బొమ్మ అంటారు.
మాకు అమ్మవారికి ఎదురుగా మా మా అత్తోళ్ళూరులో పోతుల రాజు పెట్టినారు. అంటే పోతుల రాజు తమ్ముళ్ళక. ఇక్కడ శూలం ఒక్కటే ఉంది, ఈడ కూడా దీపం పెట్టినారు. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తొందరలో ఒక పెద్ద ఫ్యామిలీ అయిపోయినప్పుడు మంచి ఇది చేద్దాము. అయినా ఒక గొప్ప విషయం చెప్పిన, నాకు చాలా మంది ఫ్యాన్స్ ఉంటారంట. వినడానికి వినసొంపుగా లేకపోయినా ఇది నిజమే. మా ఫ్రెండ్ చెప్తుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ పోటీ పడి మా పోటీ పడి మరీ నా వీడియోలు చూస్తారంట. వీడియోల్లో నేను వచ్చి రాక తెలిసి తెలియ తిక్క ఒక్కు అని ఏదో ఒకటి చెప్తా ఉంటా కదా. కొందరు మందికి నచ్చుతుంది, కొందరు మందికి నచ్చదు. నచ్చే వాళ్ళు మాత్రమే చూ అంటే ఇప్పుడు ఒక వీడియో పోస్ట్ చేసామనుకోండి, మనకు నచ్చితేనే కదా రెండో వీడియో ఓపెన్ చేస్తాము. నచ్చకపోతే మరి వీడియోని ఓపెన్ చేయం కదా. అలానే నచ్చితేనే ఏదైనా చేస్తారులేండి. చాలా మందికి నచ్చుతుంది, నచ్చుద్ది కూడా, నచ్చాలి కూడా. నేను ఒత్తిడి చేయను కానీ ఎవరి ఇష్టం వాళ్ళది. మీ సెల్లు, మీ బ్యాలెన్స్, మీ నెట్ ఓపెన్ చేస్తారా ఓపెన్ చేయరా అన్నది మీ ఇష్టము. లాస్ట్లో ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాము. నవ్వుతా ఉన్నా నేనైతే, అసలు ఇంతలా ఎలా పూసారో నాకు కానీ. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు కూర తెచ్చుకున్నా రావు. కూర్చోడానికి ఎంత బాగా చేశారు కదా. ఈసారి ఎక్కలేని వాళ్ళందరూ వచ్చినారులే. చాలా చాలా బాగా అనిపించింది. చుట్టూ తడవకుండా రేకులు చూడండి ఎంత బాగున్నాయో. ఈ బుడ్డోడైతే ఏదో ఫెస్టివల్కి ఏమో పుట్టాడో ఏదో కానీ, సర్లే కానీ మీరు లాస్ట్లో మ్యూట్లో చూద్దరు కానీ యాటలు కొట్టేది అంతా ఎవరు చూడకూడదు. ఇంక బాయ్ మరి ఉంటాను. ఇంక ఇంటికి వెళ్ళి బాగా వండుకొని తినేసి నిద్రపోయి తెల్లారి తిరునాళ్ళు చూసుకొని ఇంకా మా ఊరికి వెళ్ళిపోవాలి. లేదంటే పిల్లలకు స్కూళ్ళు ఉంటాయి. వాళ్ళు వెళ్ళి స్కూల్ ఎగ్గొట్టడం అంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ మా చిన్న పాప అలా కాదు, ఏదైనా చదువుకోవాలి కదా. ఇది అమ్మవారు బోనాలు లేకముందే బాగా అలంకరించినారు. పూలహారాలు ఉండి కనిపించడంలా. చుట్టూ కిరీటం చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా మనం దండం పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోదాం పదండి. అందరూ బోనాలు తిరిగి ఎత్తుకుంటుంటే నేను బోనం వండలేదు కాబట్టి నేను నిద్ర వచ్చిన సోయిలో మత్తుగా ఉంది నాకు.